పశ్చిమ గోదావరి జిల్లాలో మనకి velpuru గ్రామంలో ఉన్నటువంటి కృష్ణానందం పౌల్ట్రీ ఫామ్లో మనం శాంపుల్స్ పంపించిన తర్వాత పాజిటివ్ అనేటువంటిది వచ్చింది. వచ్చిన తర్వాత ఈ పౌల్ట్రీ ఫార్మ్ నుంచి 0 to 1 కిలోమీటర్లో మనం రెడ్ జోన్ కింద ప్రకటించడం జరిగింది. అందువల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 6 కోల్డ్ ఫారాల్లో ఆ రోజు 13వ తారీఖున మేము కల్లింగ్ చేయడం జరిగింది. ఆ రోజు వరకు మనకి 21,907 కోళ్ళని మేము ఉన్నవి ఉన్నట్టుగా శాస్త్రీయ పద్ధతిలో ఖననం చేయడం జరిగింది. అదేవిధంగా గత 2 రోజుల నుంచి ఇక్కడ కల్లింగ్ ఆఫ్ బర్డ్స్ అంటే ఖననం చేసిన తర్వాత మళ్ళీ కోళ్ల ఫారాల్లో శుభ్రత అనేటువంటిది పాటించాలి. అదేవిధంగా డిస్ఇన్ఫెక్షన్కి శాస్త్రీయ పద్ధతులు చేస్తున్నాం. అదేవిధంగా ఈ కోళ్ల ఫారాల్లో ఉన్నటువంటి గ్రుడ్లు, అలాగే మేతకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి దినుసులు ఇవన్నీ కూడా మనము ఈ డిస్ఇన్ఫెక్షన్ చేసి వాటిని కూడా కోళ్ళని ఏ విధంగా పూడ్చామో ఆ విధంగానే గోతులు తీసి లైమ్ చల్లి, ఎందుకంటే ఈ ఇన్ఫెక్ట్ అయినటువంటి దానాలని వాడినట్లయితే మళ్ళీ రాబోయే బ్యాచ్ల్లో కూడా ఈ ఇబ్బంది వస్తుందని చెప్పి ఆ శానిటైజ్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఈరోజు రేపు కూడా జరుగుతుంది. ఈ కోళ్ళ ఫారాలన్నింటిని కూడా పూర్తిగా శానిటైజ్ చేసిన తర్వాత సీల్ చేయడం జరుగుతుంది. ప్రతి 15 రోజులకు ఒకసారి వచ్చి మళ్ళీ ఒకసారి ఇక్కడ శుభ్రత అనేటువంటిది ఎలా ఉంది ఏంటనేది చూసి మళ్ళీ అవసరమైతే మళ్ళీ ఒకసారి కూడా శానిటైజ్ చేసి ఆ విధంగా 3 నెలల పాటు ఈ కోళ్ళ ఫారాలు మళ్ళీ బర్డ్స్ అనేటువంటి వేయకుండా నిషేధాజ్ఞలు జారీ చేస్తాము. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు చనిపోయిన కోళ్ళు ఎక్కువగా మనకి ఈ వెస్ట్ గోదావరిలో ఎక్కువగా మనకి కోడేర్లు, అదేవిధంగా మెయిన్ కెనాల్స్ ఉన్నాయి కాబట్టి ఈ పైన ప్రాంతాల్లో ముఖ్యంగా బయోసెక్యూరిటీ మెజర్స్లో భాగంగా రైతులకి ఈ అవుట్ బ్రేక్ ముందు నుంచి అలాగే అవుట్ బ్రేక్ టైంలో కూడా చనిపోయినటువంటి కోళ్లను సాధారణంగా ప్రతి కోళ్ల ఫారంలో కూడా మరణాలు అనేవి సహజ మరణాలు ఎప్పుడు సంభవిస్తూనే ఉంటాయి. అయితే ఏ కోడి చచ్చిపోయినా అది బర్డ్ ఫ్లూ అనేసి అనుమానంతో చాలామంది రైతులు ఈ కోళ్లను బ్యాగ్స్లో పెట్టేసి, ముఖ్యంగా మన భీమవరంకి ఆనుకున్నటువంటి ఈస్ట్ గోదావరిలో పెరవలి, ఉండ్రాజవరం, అలాగే చివటము, వేలివెన్ను ఆ ప్రాంతాల్లో ఆ కాళ్ళను చనిపోయిన కోళ్ళను కాలువలు వేయడం వల్ల అవన్నీ కూడా వెస్ట్ గోదావరిలోకి కాలువల్లోకి ప్రవేశించి ఇక్కడ మరింత ఈ వైరస్ అనేటువంటి వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి కోళ్ళ రైతులు ఈస్ట్ గోదావరి కానీ లేకపోతే వెస్ట్ గోదావరిలో ఉన్న రైతులు ఏమైనా కోళ్ళు చనిపోతే వాటిని గొయ్యి తీసి దానిలో పొడి సున్నం చల్లి ఖననం చేయాలి తప్పితే ఇలాగా ప్లాస్టిక్ బ్యాగుల్లో పెట్టేసి ఈ కోళ్లను వదలడం వల్ల మరిన్ని కోళ్ళ ఫారాలకి ఈ వైరస్ సోకే ప్రమాదం ఉంది. దయచేసి అందరూ రైతులు గమనించవలసిందిగా కోరుతున్నాం.